చైతన్య, శోభితా ధూళిపాల డిసెంబర్ 4న ఒక ఇంటివారు అవుతున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్లో జరుగుతున్న వీరి వివాహం పూర్తిగా బ్రాహ్మణ సంప్రదాయం ప్రకారం దాదాపు 8 గంటల పాటు జరగనుందట. శోభిత తల్లిదండ్రుల కోరిక మేరకు ఈ పద్ధతిలో పెళ్లి జరగనుంది. అయితే డిసెంబర్ 4న రాత్రి 8.13 నిమిషాలకు పెళ్లి ముహూర్తాన్ని నిశ్చయించారని తెలుస్తుంది. నయనతార, విఘ్నేష్ శివన్ల మాదిరిగానే వీళ్ళ పెళ్లి స్ట్రీమింగ్ హక్కులను ఓటీటీ సంస్థకు ఇస్తున్నారట. కాగా ఇటీవల జరిగిన నాగచైతన్య పుట్టినరోజు వేడుకల్లో శోభిత పాల్గొన్న ఫోటోను సుశాంత్ షేర్ చేశాడు. మొత్తానికి శోభితా ధూళిపాల అడుగు పెట్టడమే అన్నపూర్ణ స్టూడియోలో అదొకటి, దాన్ని ఏమంటారు, ఎన్కన్వెన్షన్ కుప్పకూలిందనే ఒక వార్త. ఆ తర్వాత సమంత, నాగ చైతన్య ఈ నాగార్జున వ్యవహారంలో రెండోది. ఈ పెళ్లి తర్వాత ఏం జరుగుతుందో వేణుస్వామి చెప్పిన రకంగా ఏమన్నా తేడా కొడుతుంది.